మీ ఇంట్లో వినాయకుడి విగ్రహం ఉందా? వాస్తు ప్రకారం ఈ తప్పులు చేయకండి, దరిద్రం పట్టుకుంటుంది. వినాయకుడు అంటే విఘ్నాలను తొలగించే దేవుడు. అందుకే ఆయనను ఇంట్లో ప్రతిష్ఠించడం ఎంతో శుభప్రదం. కానీ వాస్తు ప్రకారం కొన్ని తప్పులు చేస్తే దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ, మనశ్శాంతి లోపం కలుగుతాయని పండితులు చెబుతున్నారు. వినాయక విగ్రహం ఎక్కడ ఉంచాలి? వాస్తు ప్రకారం తూర్పు లేదా ఈశాన్య దిశలో ఉంచడం అత్యంత శుభం. ముఖ్యంగా ఇంటి ప్రధాన ద్వారం వద్ద కూర్చున్న భంగిమలో ఉన్న గణపతిని ప్రతిష్ఠిస్తే వాస్తు దోషాలు తొలగిపోతాయి, ఇంట్లో సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. కానీ ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. అవేంటంటే, దక్షిణ దిశలో గణపతి విగ్రహం పెట్టకండి. ఒకటి కంటే ఎక్కువ వినాయక విగ్రహాలు ఇంట్లో ఉంచకండి. తొండం ఎడం వైపు తిరిగిన గణపతినే ఇంట్లో ఉంచాలి. ఇది శుభ సూచకం. విగ్రహం ఎత్తు 12 అంగుళాల కంటే ఎక్కువ ఉండకూడదు. విరిగిపోయినా లేదా పగిలిన విగ్రహాలు, ఫోటోలు వెంటనే తొలగించాలి. లేకుంటే ప్రతికూల శక్తి పెరుగుతుంది. గణపతికి తులసిమాల సమర్పించడం అనేది కూడా చేయకూడదు. ఇంటి దృష్టి దోషం, ఆర్థిక ఇబ్బందులుంటే ప్రధాన గుమ్మంపై కనుదృష్టి గణపతిని ఉంచండి. ఇలా చేస్తే దృష్టి దోషాలు తొలగి ఇంట్లో శాంతి నెలకొంటుంది. శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ఇంట్లోకి రాగానే కనిపించేలా ఉంచితే ఆకస్మిక ధనలాభం కలుగుతుందట. ఈ విగ్రహాన్ని బుధవారం లేదా శుక్రవారం ప్రతిష్ఠిస్తే అత్యంత మంగళకరం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్మేదేవ సర్వకార్యేషు సర్వదా. ఓం నమో గణేశాయ నమః. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.